Telangana రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ బిల్ అనేది చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ reservation బిల్ పైనే స్థానిక ఎన్నికలు కూడా ముడిపడి ఉన్నాయి. ఇప్పటికి దాదాపుగా సంవత్సరానికి పైబడి ఈ స్థానిక ఎన్నికలు అనేది వాయిదా పడుకుంటూ రావడం జరుగుతుంది. అయితే ఇదే క్రమంలో అసలు తెలంగాణలో బీసీ రిజర్వేషన్ బిల్లు సాధ్యమేనా? అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి తెలంగాణ బీసీ జాక్ రాష్ట్ర చైర్మన్ శేషు గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్కారం అన్న.
నమస్కారం.
అసలు ఏందన్న అసలు బీసీ రిజర్వేషన్ బిల్ ఏంటిది, దీని పరిణామాలు ఏంటిది, అసలు తెలంగాణలో బీసీ రిజర్వేషన్ బిల్లు సాధ్యం అవుతుందా?
2023 తెలంగాణ శాసనసభ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేసింది. మేనిఫెస్టోతో పాటు ఒక 5 డిక్లరేషన్లు కూడా చేసింది.
అన్న
ఈ 5 డిక్లరేషన్లో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ చాలా ప్రధానమైనటువంటి డిక్లరేషన్. ఈ కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో అనేక రకాలైనటువంటి హామీలు బీసీలకు ఇవ్వటం జరిగింది. మొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో బీసీలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయబట్టే మూడోసారి జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి అధికారంలోకి రాగలిగింది. కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలలో మేము తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే స్థానిక సంస్థల్లో బీసీలకు ఇచ్చేటటువంటి రిజర్వేషన్లని ప్రస్తుతం ఉన్న 23% నుంచి 42% పెంచుతాము అనే హామీ ఇచ్చింది. అంటే దరిదాపు +19, 19% అదనంగా మేము ఇస్తామనేటటువంటి ఒక ప్రధానమైనటువంటి హామీతోటి ఈ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఇవ్వటం జరిగింది. ఇది ప్రధానమైనటువంటి హామీ. దీంతో పాటు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చారు. ఇది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు 18 నెలలు అవుతుంది. సరే, ఒక సంవత్సరం అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కులగణన అంటే దీనికి బేస్గా అంటే ఎట్లా రిజర్వేషన్లు కంటే ముందు జరిగినటువంటి పరిణామాలు, ఒక్కొక్క పరిణామం కులగణన చేశారు. కులగణన మొత్తం మేము దేశానికే ఆదర్శము, ఇక్కడ జరిగిన కులగణన ఎక్కడ జరగలేదు అనేటటువంటి ఒక అభిప్రాయం చెప్పారు. ఆ కులగణన కూడా ఇది రాష్ట్ర శాసనసభలో పెట్టినటువంటి కులగణన రిపోర్ట్. ఇది కూడా పెద్ద తప్పుల తడక ఉంది. దీనిపైన కూడా బీసీలు తీవ్రమైనటువంటి అభ్యంతరాలు చెప్పారు. రెండోది బీసీ బిల్లు పెట్టారు. అంటే బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చే స్థానిక సంస్థల్లో 42% reservation ఇచ్చేటటువంటి బిల్లు పెట్టారు. ఈ బిల్లుతో పాటు కేవలం స్థానిక సంస్థల్లోనే కాదు, విద్యా ఉద్యోగాలలో కూడా, ఇది ఎవరు అడగలే, విద్యా ఉద్యోగాల్లో రాష్ట్ర స్థాయిలో బీసీలకు 29% reservation ఉంటుంది. కానీ ఇది ఎవరు అడగలే. అడగకపోయినా పాపం కాంగ్రెస్ పార్టీ బీసీల మీద ప్రేమతోటి గందరగోళాన్ని సృష్టించేటటువంటి కర్టన్ బిహైండ్, తెర వెనుక రాజకీయంతో దీంతో పాటు విద్యా ఉద్యోగాల్లో కూడా 42% reservation ఇస్తామని ఈ బిల్లు పెట్టి, ఈ బిల్లు సమూల అగ్రంగా చదివితే ఇది రిజర్వేషన్లు సాధించేటటువంటి దమ్మున్న బిల్లుగా కనపడటం లేదు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, మీరు 23% రిజర్వేషన్లు నిలబెట్టుకోవటమే కష్టమవుతున్న ఈ తరుణంలో 42% రిజర్వేషన్లు సాధించాలి అంటే దానికి పక్కా ఆధారాలు పెట్టాలి, బేస్, ఒక బలమైనటువంటి బేస్ పెట్టాలి. ఈ రిపోర్ట్లో అట్లాంటి బలమైనటువంటి బేస్ ఎక్కడ కూడా కనపడదు. ఇది కేంద్రానికి పంపినాం మనం, రాష్ట్ర శాసనసభలో ఈ బిల్లుని ఆమోదించి కేంద్రానికి పంపినాం. కేంద్రం ఈ బిల్లును చూసి పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఈ బిల్లును ఆమోదించి లోక్సభ రాజ్యసభ రెండు సభలు ఆమోదించి బిల్లును తీసుకురావాలి. అది ఎట్లా? ఎస్సీ వర్గీకరణ reservation బిల్లు ఎలా తీసుకొచ్చారో, మహిళా బిల్లు ఎలా తీసుకొచ్చారో, ఈడబ్ల్యూఎస్ బిల్లు ఎలా తీసుకొచ్చారో, ఈ బీసీలకు స్థానిక సంస్థల్లో 42% reservation ఇచ్చే బిల్లు కూడా అట్లా తేవాలి. ఆ కోణంలో, ఆ మార్గంలో ఈ బిల్లు లేదు. కాబట్టి మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే, అసలు 42% రిజర్వేషన్లు సాధించగలుగుతామా అంటే ఫస్ట్ మనం కంక్లూడ్ అవ్వాల్సింది, ఈ పంపిన బిల్లుతోటి మనము ఇంకొక 10 ఏళ్లైనా బీసీలకు తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో కానీ విద్యా ఉద్యోగాల్లో కానీ 42% రిజర్వేషన్లు సాధించే అవకాశం లేదు.
అంటే
అయితే ఇక్కడ అసలు సమస్య ఎక్కడొచ్చింది అనేది మీ ప్రశ్న.
అవును,
సమస్య ఎక్కడొచ్చింది అని అంటే, బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు లేవు, ఎస్సీ ఎస్టీలకు ఉన్నాయి, బీసీలకు చట్టసభల్లో reservation లేవు. అయితే 1994లో మీకు అంతకంటే ఒక సంవత్సరం ముందుగా 73, 74 రాజ్యాంగ సవరణలు ఈ దేశంలో వచ్చాయి. 73వ రాజ్యాంగ సవరణ, 74వ రాజ్యాంగ సవరణ స్థానిక సంస్థలకు, అటు గ్రామ పంచాయతీలకు ఇటు పురపాలక సంఘాలకు వచ్చినటువంటి ఒక సవరణలు. ఆ సవరణలలో భాగంగానే 243D, 243T అనేటటువంటి ఒక ఆర్టికల్స్ ప్రకారంగా 1994లో స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించబడ్డాయి.
94
1994 ఆర్టికల్ 243D, 243T అనేటటువంటి రెండు ఆర్టికల్స్ తోటి డి ద్వారానేమో గ్రామ పంచాయతీల్లో, టి ద్వారానేమో పురపాలక సంఘాల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించబడ్డాయి.
అన్న
అయితే ఈ రిజర్వేషన్లు కల్పించేటప్పుడు దాంట్లో స్పష్టంగా పేర్కొన్నది, ఆర్టికల్లో కానీ అప్పుడు తీసుకొచ్చినటువంటి దాంట్లో కానీ స్పష్టంగా పేర్కొన్నది ఏంటి అని అంటే, ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు, మహిళలకు 33.3% రిజర్వేషన్లు, బీసీలకు రిజర్వేషన్లు, బట్ ఒక నిర్దిష్ట పరిమాణం అంటూ పేర్కొనలేదు.
లేదు, ఏదో ఒక అంచనాతో ప్రకారం అది
అక్కడ దెబ్బ తగిలింది. బీసీలకు రిజర్వేషన్లు అన్నారు, ఎంత? ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాషా ప్రకారం అన్నారు, అంటే పర్ఫెక్ట్ డిఫైన్ ఉంది దాంట్లో.
అవును.
బీసీలకు అట్లా లేదు, ఒక నిర్దిష్ట పరిమాణంలో రిజర్వేషన్లు అనేది చెప్పకపోవటం వల్ల ఇంత వివాదానికి కారణమైంది.
అంటే అసలు ఈ శాతాన్ని ఎవరు నిర్ణయించారు, ఏ దేని ఆధారంగా నిర్ణయించారు అనేది కూడా లేదు.
అదే ఆధార్ అదే 243 ఆర్టికల్లో పెట్టినటువంటిది.
ఆర్టికల్ ఓకే అన్న, కానీ ఎస్టీలకు ఎట్లా వస్తాయి అన్న
ఎస్, అయితే ఇక్కడ ఒక మాట ఏంటి అంటే, అప్పుడు ఈ 1994లో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు వస్తే అప్పుడు బీసీలకు ఎంత నిర్ణయించారు? 34% నిర్ణయించారు.
అన్న
34 పోగా మిగిలినటువంటి శాతం అంటే రిజర్వేషన్లు 50%కి మించరాదు అనేటటువంటి ఒకటి ఉంటే, ఒక గైడ్ లైన్స్ ఉంటే 34% బీసీలకు రిజర్వేషన్లు ఇస్తే మిగతా 16% ఎస్సీ ఎస్టీలకు reservation ఓవర్ 50%.
అవును.
34%తో స్టార్ట్ అయ్యాం మనం స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అయితే 94లో స్టార్ట్ అయింది కదా, 2010కి వచ్చేసరికి జరిగిన ఒక పరిణామం ఏంటంటే 2010లో ఈ స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్ల పైన K Krishnamurthy versus Union of India అనే ఒక కేసు జరిగింది. భారత ప్రభుత్వానికి కె కృష్ణమూర్తికి అనేటటువంటిది ఒక కేసు సుప్రీంకోర్టులో జరిగింది.
ఓకే.
ఏది? స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్ల పైన.
BC reservation
అప్పుడు సుప్రీంకోర్టు చాలా క్లియర్గా ఒక మాట తన తీర్పులో చెప్పింది, బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఉండాలి అని చెప్పింది. చెప్తూ అప్పుడు ఏ ఒక నిబంధన పెట్టిందంటే ట్రిపుల్ టెస్ట్
టెస్ట్
ఆధారంగానే రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో ఇవ్వాలన్నారు. ట్రిపుల్ టెస్ట్ ఏంటది? పాయింట్ నెంబర్ 1, నేను ఇందాక చెప్పినట్టు రిజర్వేషన్లు 50%కి మించరాదు.
మించకూడదు.
పాయింట్ నెంబర్ 2, ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వాలా. బీసీలకు రిజర్వేషన్లు ఎట్లివ్వాలా అంటే పాయింట్ 3 ఎట్లివ్వాలా? ఒక డెడికేటెడ్ బీసీ కమిషన్ వేసి ఆ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా వెనకబాటుతనం ఆధారంగానే బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి.
వెనుకబడతారు మిగిలిన వాటికేమో జనాభా తమాషా ప్రకారం
వెనకబాటుతనం అది ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాషా ప్రకారంగా ఇవ్వాల. ఇది ఆ ట్రిపుల్ టెస్ట్ లో ఉన్నటువంటి అర్థం. ఇది కృష్ణమూర్తి కేసుకు సంబంధించినటువంటి అంశం.
అవును.
ఇక అక్కడి నుంచి ఇంకొంచెం కష్టాలు ప్రారంభమైనాయి. కాబట్టి 2013లో అదైతే 2019లో 2013లో 2010లో అయింది కదా, 10లో అయింది.
10లో అదైంది కృష్ణ.
2013లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్స్ వచ్చినప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఆధారంగా రిజర్వేషన్లు ఇవ్వాలనుకున్నప్పుడు అప్పుడు బీసీల reservation తగ్గిపోతుంది, 34% నుంచి తగ్గుతుంది. ఎందుకు? ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాషా ప్రకారం ఇవ్వాలి కదా, అప్పుడు తగ్గుతుంది. తగ్గుతుంది కాబట్టి బీసీ సంఘాలు, కుల సంఘాలు, లేకపోతే బీసీ మేధావులు వీళ్ళందరూ సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు కేసులు వేసుకుంటూ. సుప్రీంకోర్టు దాకా వెళితే సుప్రీంకోర్టు ఏం చెప్పిందనంటే, మేము 2010లో ట్రిపుల్ టెస్ట్ ఆధారంగా ఇచ్చాం కాబట్టి ఈ ఒక్కసారికి మీరు పాత రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలు జరుపుకోండి. పాత రిజర్వేషన్లు ఎట్లా?
అదే
34 + 16, 34% బీసీలకు, 16% ఎస్సీ ఎస్టీ.
అవును, 16% ఎస్సీ ఎస్టీలో.
ఓ ఈ ఒక్కసారికి అని నిబంధన పెట్టి అనుమతి ఇచ్చింది సుప్రీంకోర్టు. అప్పుడు 2013లో మన తెలంగాణలో లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిగాయి. ఏది? తెలంగాణ వచ్చే ముందు జరిగిన ఎలక్షన్స్, తెలంగాణ వచ్చిన తర్వాత రిజల్ట్స్ వచ్చాయి, మనకు గుర్తుండే ఉంటుంది. తర్వాత 13 అయిపోయింది, 19కి వచ్చింది. మన సొంత రాష్ట్రం వచ్చింది, తెలంగాణ రాష్ట్రం వచ్చింది.
అవును,
కేసీఆర్ ప్రభుత్వం రెండోసారి అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళా లోకల్ బాడీ ఎలక్షన్స్కి వెళ్తున్నప్పుడు ఆ ట్రిపుల్ టెస్ట్ ఆధారంగా వెళ్ళటం వల్ల ఎస్సీ ఎస్టీల reservation 11% పెరిగింది. అంటే 16 + 11 27%కి పెరిగింది.
20%,
మొత్తం 50% రిజర్వేషన్లో 27% ఎస్సీ ఎస్టీలకు పోతే మిగిలింది ఎంత?
13, 23,
23. 23% మాత్రమే. కానీ బీసీలకు ఎంత ఉంది? 34 ఉంది. 34 నుంచి 23%కి తగ్గింది.
తగ్గిపోదు.
ప్లస్ 11 యాడ్ అయితే మైనస్ 11 ఇక్కడ వచ్చింది. ప్లస్ 11 ఎస్సీ ఎస్టీలకి యాడ్ అయితే వాళ్ళ జనాభా దామాషా ప్రకారంగా 27% reservation వాళ్ళకి వస్తే, బీసీలకు వచ్చేసరికి మైనస్ 11 పోయి 34 నుంచి 11 పోయేసరికి 23కి వచ్చింది.
అవును.
ఇది జరిగినటువంటి పరిణామం. అంటే బీసీల రిజర్వేషన్ల శాతము మీకు తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి 34% నుంచి 23%కి తగ్గిపోయింది. అందుకని కాంగ్రెస్ పార్టీ ఇక్కడ 2023 శాసనసభ ఎన్నికల సందర్భంలో ఆ తగ్గిన రిజర్వేషన్ని పెంచుతామని హామీ ఇచ్చింది. ఎంతకి? గతంలో ఉన్న 34%కి కాదు, 42%కి. ఇక్కడ 42% ఎందుకు పెట్టింది సార్ అని ఒక మీరు ప్రశ్న అడిగితే దీనికి ఒక హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. 42% నెంబర్ ఎందుకు పెట్టింది?
అవును,
ఇంకేదైనా పెట్టొచ్చు కదా, మరి బీసీలు 56% ఉన్నారు కదా, 56% పెట్టొచ్చు కదా అంటే 42% ఎందుకు పెట్టిందంటే దాంట్లో ఉన్నటువంటి ఒక లాజికల్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు బీసీలకు 42%, ఎస్సీ ఎస్టీలకు ఎంత ఉంది? 27%.
20%.
మొత్తం కలిపితే ఎంత అవుతుంది? 69 అవుతుంది.
అవును, మనం రాజ్యాంగం ప్రకారం 50 దాటకూడదు.
69% అవుతుంది. రాజ్యాంగం కాదు, సుప్రీంకోర్టు వెర్డిక్ట్, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిజర్వేషన్లు 50% దాటకూడదు అనేటటువంటిది 1992 ఇందిరా సాహ్ని కేసులో వచ్చినటువంటి తీర్పు. అది అక్కడ పక్కన పెట్టండి. ఇక్కడ 27% ఎస్సీ ఎస్టీల reservation, 42% బీసీలకు ఇచ్చినటువంటి హామీ reservation, మొత్తం కలిపితే 69%. ఈ 69% లెక్క ఏంటయ్యా అంటే తమిళనాడులో 69% రిజర్వేషన్లు ఉన్నాయి.
ఉన్నాయి.
ఏది? విద్యా ఉద్యోగాలలో 69% రిజర్వేషన్లు ఉన్నాయి.
అవును.
ఆ మోడల్ని తెలంగాణలోకి తేవాలని కాంగ్రెస్ ప్రభుత్వం 42% హామీ ఇచ్చింది.
అవును.
కానీ అక్కడ వచ్చిన 69% రిజర్వేషన్లకి ఇక్కడ తేవాలనుకుంటున్న 69% రిజర్వేషన్లకి చాలా తేడా ఉంది. అక్కడ వాళ్ళు సాధించిన క్రమం చాలా గొప్ప క్రమం. ఈ బిల్లు బట్టి ఇక్కడ సాధిస్తామంటే ఎట్లా?
అంటే అసలు ఈ బిల్లుల లోపాలు అంటే ఈ బిల్లుల లోపాలు అంటే తమిళనాడులో 50కి పైగా మనం చేసుకున్నప్పుడు తెలంగాణలో చేసుకోకపోవడానికి 69 చేసుకున్నారు కదా.
అక్కడ 69%
అంటే సరే అప్పుడు పార్లమెంటులో రాజ్యాంగాన్ని సవరించుకొని ఆనాడు ఉన్నటువంటి వాళ్ళ గవర్నమెంట్ చేసేసుకున్నారు.
ఇక్కడ ఎందుకు చేసుకోలేము? యా,
అంటే ఇక్కడ ఎందుకు సాధ్యం కాలేకపోతుంది అది?
అదే అక్కడ సాధ్యమైంది ఇక్కడ ఎందుకు కాదు అనేది మీ ప్రశ్న, అంతే కదా?
అవును. అవును.
అదే మోడల్ తీసుకుందాం సార్, తమిళనాడు మోడల్ తీసుకుందాం. అక్కడ 69% సాధ్యమైనప్పుడు మరి తెలంగాణలో ఎందుకు సాధ్యం కాదు అనేది మీ ప్రశ్న. అయితే 1970 నుంచి 1993 వరకు ఒక సుదీర్ఘమైనటువంటి ప్రక్రియలో తమిళనాడులో రిజర్వేషన్లు 25% నుంచి బీసీలకు 50%కి పెరుక్కుంటూ వచ్చింది.
అవును.
మొత్తం 69%కి 50% బీసీలకు reservation ఇప్పుడు ఉంటే మిగతా ఉన్నటువంటి 19% reservation ఎస్సీ ఎస్టీలకు ఉంటుంది అక్కడ తమిళనాడులో.
అవును.
కానీ ఇక్కడ ఇప్పుడు పెట్టినటువంటి బిల్లు ఎప్పటికి రావాలా? వాళ్ళు 70 నుంచి 93కి తీసుకురాగలిగారు. రెండోది అక్కడ ఏంటంటే చెప్పనండి, అక్కడ reservation సాధించిన క్రమాన్ని గనక మనం చూస్తే ఇక్కడ రిజర్వేషన్లు రావనే అభిప్రాయం చాలా స్పష్టంగా వస్తుంది. అప్పుడు 1970లో తమిళనాడులో 25% బీసీలకు reservation ఉంటే దాన్ని కరుణానిధి ప్రభుత్వము 33%కి పెంచాలనుకున్నప్పుడు ఇక్కడ మనం ఎట్లయితే dedicated commission Bhudani Venkateswararao commission వేశామో అక్కడ కూడా ఒక కమిషన్ వేశారు, సత్యనాథన్ కమిషన్ వేశారు.
అన్న.
మొట్టమొదటి వెనుకబడిన తరగతుల కమిషన్ అది తమిళనాడులో, సత్యనాథన్ పేరు మీద వేశారు, సత్యనాథన్ కమిషన్ వేశారు 1970లో.
అన్న. సత్యనారాయణ.
ఆయన సిఫారసు ఏం చేశారు తెలుసా? 25 నుంచి 31%, ప్రభుత్వం 33% reservation పెంచాలనుకుంటే ఆయన రికమెండ్ చేసింది ఏంటంటే 31% reservation పెంచండి అన్నాడు. ఎట్లా పెంచమన్నాడు తెలుసా? ఎంబీసీ అనేటటువంటి ఒక కొత్త కేటగిరీని సృష్టించి ఆ ఎంబీసీలకు అన్యాయం జరిగింది కాబట్టి reservation 25% నుంచి 31%కి పెంచమన్నాడు. That is a base.
MBC అంటే ఏందన్న ఇక్కడ?
Most backward caste, most backward అంటే బీసీలోనే అత్యంత వెనకబడినటువంటి వర్గాలను ఒక వర్గాన్ని సృష్టించి వాళ్ళకి అన్యాయం జరిగింది కాబట్టి రిజర్వేషన్లను మీరు 25% నుంచి 31%కి పెంచొచ్చు.
అన్న. చెప్పండి.
That's a valid. మరి ఇక్కడ వీళ్ళు పంపిన బిల్లులో అట్లాంటి వ్యాలిడిటీ పాయింట్ reservation పెంచడానికి ఏది?
అవును.
23% ఉన్న రిజర్వేషన్ ని 42%కి మేము ఈ ప్రాతిపదికన పెంచుతున్నామని బిల్లులో ఉందా?
అంటే జనాభా
1970లోనే తమిళనాడులో అట్లా చేయగలిగింది. రెండు, ఇంకొక పాయింట్ చెప్తాను. 1980కి వచ్చేసరికి అప్పుడున్నటువంటి ఎంజి రామచంద్రన్ 31% reservation 50%కి పెంచాలనుకున్నాడు బీసీ reservation. అప్పుడు కూడా అంబాశంకర్ అనేటటువంటి కమిషన్ వేశారు. 2019 తెలంగాణ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో గ్రామీణ ప్రాంతాల్లో మనం బీసీల రిజర్వేషన్లు కాపాడుకోలేకపోయినాం. ఎందుకు అంటే ఎస్సీ ఎస్టీ జనాభా అక్కడ పెరగటం వల్ల వాళ్ళకి 27% reservation ఇస్తే బీసీల రిజర్వేషన్లో 34% నుంచి 23%కి తగ్గిపోయింది. కానీ అదే పట్టణాలకు వచ్చేసరకు, పురపాలక సంఘాలకు వచ్చేసరకు, కార్పొరేషన్లకు వచ్చేసరకు ఎస్సీ ఎస్టీ జనాభా ఆ శాతంలో లేకపోవటం వల్ల బీసీల రిజర్వేషన్లు 34% కాపాడబడ్డాయి. అంటే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే, బీసీలకు సంబంధించినటువంటి ఈ రిజర్వేషన్లను ఇప్పుడున్నటువంటి 23% రిజర్వేషన్లను కాపాడుకుంటూ 42% రిజర్వేషన్లు కనుక పెంచాలి అని అంటే ఇప్పుడు ఈ బిల్లు ద్వారా సాధ్యం కాదు. కాబట్టి ఒక సుదీర్ఘమైనటువంటి న్యాయ ప్రక్రియ ఇమిడి ఉంటుంది దీంట్లో, ఒక సుదీర్ఘమైనటువంటి రాజకీయ ప్రక్రియ కూడా ఇమిడి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల నాటికి తెలంగాణలో స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్లను 42% సాధించటం దాదాపు అసాధ్యం, వీలు కాదు. కాబట్టి మరి ఏంటి దీనికి ప్రత్యామ్నాయం అంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆలోచన చేస్తుంది ఏంటంటే 42% రిజర్వేషన్లు మేము ఇస్తామని ఇవ్వకుండా మళ్ళీ అదే 23% రిజర్వేషన్లతో కనుక గ్రామ పంచాయతీలకి ఎన్నికలకు కనుక వెళితే బీసీల నుంచి పెద్ద ఎత్తున అసంతృప్తి వ్యక్తమవుతుందని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. కాబట్టి దీనికి ఆల్టర్నేటివ్ గా ప్రత్యామ్నాయంగా చట్టబద్ధంగా ఇప్పుడు reservation వచ్చేటటువంటి అవకాశం లేదు. కాబట్టి వాళ్ళు ఏం ప్రతిపాదన చేస్తున్నారు అంటే ఆఫ్ the record వస్తున్నటువంటి ప్రతిపాదన ఏంటంటే చట్టపరంగా ఇవ్వలేనప్పుడు మేము పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తాము. అంటే మా పార్టీలో బీసీలను 12,769 గ్రామ పంచాయతీల్లో, అంటే ఇప్పుడు ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు బహుశా అది 12,991 గ్రామ పంచాయతీలకు పెరగవచ్చు. 12,769 గ్రామ పంచాయతీల్లో మేము 42% రిజర్వేషన్లు ఇస్తామంటున్నారు. అంటే 5,362 మందిని మేము బీసీలను నిలబెడతామంటున్నారు. కానీ మీరు బీసీలను నిలబెట్టిన చోట మిగతా పార్టీలు ఓసీలు నిలబెడితే ఎవరు గెలుస్తారు? సరే, మీరు బీసీలను నిలబెట్టిన చోట మీ పార్టీలోనే అసంతృప్తి వ్యక్తం చేసి ఒక అగ్రవర్ణాలు నిలబెడితే ఎవరు గెలుస్తారు? కాబట్టి మాకు పార్టీ పరంగా వచ్చేటటువంటి రిజర్వేషన్ల పరంగా పెద్ద ఉపయోగం ఉండదు. కాబట్టి చట్టపరంగా రిజర్వేషన్లు రావాలనేది మా డిమాండ్. అయితే ఇప్పుడు వచ్చేటటువంటి అవకాశం లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ 42% మంది అంటే 5,362 మంది నిలబెడితే బీఆర్ఎస్ బీజేపీలు కూడా ఈ బిల్లుకు మద్దతు ఇచ్చేగా, అంటే వాళ్ళు కూడా 42% రిజర్వేషన్లు కట్టుబడి ఉండాలి కదా. కాబట్టి వాళ్ళు కూడా పార్టీ పరమైనటువంటి రిజర్వేషన్ల ప్రకారంగా 42% reservation ఇస్తూ 5,362 మంది పంచాయతీ గ్రామ పంచాయతీలకు ప్రెసిడెంట్ వాళ్ళు కూడా నిలబెట్టాలి. అంటే మూడు పార్టీలు 5,362 మంది నిలబెడితే దగ్గర దగ్గర బీసీలే గ్రామ పంచాయతీల్లో పోటీ చేసేటటువంటి వాడు 16,000 మంది అవుతారు.
16,000 మంది. కనీసము చట్టసభల్లో రిజర్వేషన్లు రాలేకపోయినా గ్రామ పంచాయతీల్లో మా నాయకత్వం అన్న పెరుగుతుంది. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి మూడు పార్టీలు, ప్రధానమైన పార్టీలు మూడు పోటీ చేస్తాయంటున్నారు కదా, వాళ్ళకి చేసేటటువంటి విజ్ఞప్తి ఏంటి అని అంటే కాంగ్రెస్ అధికార పార్టీ, బీఆర్ఎస్ ప్రతిపక్ష పార్టీ, బీజేపీ కేంద్రంలో ఉన్న అధికార పార్టీకి మేము చేసేటటువంటి విజ్ఞప్తి ఏంటంటే, ఇక మీరు ఎట్లాగో 42% రిజర్వేషన్లు చట్టబద్ధంగా సాధించలేక చేతులు ఎత్తేశారు కాబట్టి మీరు పార్టీ పరమైనటువంటి 42% రిజర్వేషన్లు ఇచ్చి 5,362 మంది గ్రామ పంచాయతీ సర్పంచుల్ని మీరు ముగ్గురు నిలబెట్టి 16,000 మందిని నిలబెట్టి, మరీ ముఖ్యంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఒక బీసీని నిలబెట్టిన దగ్గర అగ్రవర్ణాలు ఎవరు నిలబడకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు పార్టీ పరంగా మీరు తీసుకోవాలా. ఆ విధమైనటువంటి నష్టం జరగకుండా చూడాలి. 2019లోనే బీసీల రిజర్వేషన్లు 34% నుంచి 23%కి తగ్గటం వల్ల బీసీలు 1405 గ్రామ పంచాయతీలు కోల్పోయారు. వాళ్ళకి చట్ట ప్రకారం రావాల్సినటువంటి 1405 గ్రామ పంచాయతీలు కోల్పోయారు. కాబట్టి గతంలో జరిగిన నష్టాన్ని భర్తీ చేసే విధంగా మీరు 42% రిజర్వేషన్లు తేలేకపోయారు కాబట్టి మీ పార్టీ పరమైనటువంటి జాగ్రత్తలు తీసుకొని బీసీలను గనక గెలిపించకపోతే మీరు ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ కి అర్థం లేదు. భవిష్యత్తులోనైనా మీరు ఈ రిజర్వేషన్ని తమిళనాడు తరహాలో తీసుకొచ్చేటటువంటి పూర్తి బాధ్యత అటు కేంద్రంలో ఉన్న బీజేపీ, ఇటు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాలపైన ఒత్తిడి తేవాలి. ముగ్గురు బాధ్యతతోటి బీసీలకు ప్రామిస్ చేసినటువంటి 42% రిజర్వేషన్ ని భవిష్యత్తులోనైనా సాధించాలని డిమాండ్ చేస్తున్నాం.
సో చూస్తున్నారు కదండి, తెలంగాణ ప్రభుత్వం ఏదైతే అసెంబ్లీలో ఆమోదించిందో బీసీ రిజర్వేషన్ బిల్లు అనేది అసలు చట్టపరంగా ఇది నిలబడదు, పార్లమెంటు కూడా ఇది అసలు పోదని చెప్తున్నారు. ఎందుకంటే దీంట్లో ప్రాథమిక అంశాలు ఏవైతే ఉన్నాయో, ఈ బిల్లు నిలబడడానికి అవసరమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఇలాంటి కీలక అంశాలు ఏవి కూడా లేవు. కేవలం మేము ఇవ్వాలనుకుంటున్నాము 42% reservation అయితే మేము ఇవ్వాలనుకుంటున్నాం అని చెప్పినట్లు మాత్రమే ఉంది. ఇది ఒక ఉత్తర్వు లాగా ఉంది తప్ప వాస్తవానికి ఇది బిల్లు లాగా లేదని శేషు అన్న గారు చెప్తున్నారు. దీంతో పాటుగా ఆల్టర్నేట్ గా, ఎందుకంటే ఈ బిల్లు అసలు చట్టానికి నిలబడదు కాబట్టి ఆల్టర్నేట్ గా పార్టీలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఎలాగైతే 42% స్థానిక ఎన్నికలలో reservation కల్పిస్తామని చెప్తుందో, అదేవిధంగా బీఆర్ఎస్, బీజేపీ కూడా పార్టీల పరంగా 42% reservation కల్పించాలని చెప్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్, బీజేపీ కూడా ఈ బీసీ రిజర్వేషన్ కి ఆమోదం తెలిపింది, మద్దతు తెలిపింది. కాబట్టి వీళ్ళు కూడా ఖచ్చితంగా పార్టీల పరంగా reservation అయితే కల్పించాలి స్థానిక ఎన్నికలలో అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ విధంగానైనా సరే బీసీలకు స్థానిక ఎన్నికలలో పోటీ చేసే అవకాశం వస్తుంది. బీసీలు ప్రభుత్వంలో ప్రధాన పాత్ర పోషించడానికి వీళ్ళ సంఖ్య పెరుగుతుందని తెలంగాణ బీసీ జాక్ చైర్మన్ శేషు గారు అయితే చెప్తున్నారు. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం చూస్తూనే ఉండండి Orugallu Zindagi. అన్న thanks అన్న.